ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఇఫ్తార్ విందు నిర్వహించారు షేక్ మహమ్మద్ సాజీద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్ ముస్తఫా మసీదులో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డివిజన్ అధ్యక్షులు పెండ్యాల నాగేష్ హాజరయ్యారు ఈ సందర్భంగా మసీదులో ప్రార్థనలు నిర్వహించి అనంతరం ఇఫ్తార్ విందును ప్రారంభించారు మత పెద్ద సాజీద్ మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని విధాల అండగా నిలుస్తోందన్నారు తెలంగాణ ఏర్పడిన తర్వాత ముస్లింలు రంజాన్ పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం ఆనందించదగ్గ విషయం అన్నారు కార్యక్రమంలో ఎండి ఆఫీసర్ एमडी रफीक पटेल साहब शफी भाई एमडी रायम पाल गोलारो हेलो चलो बैठो ओके ఇంటర్నేషనల్ సంస్థ అయినటువంటి ఈ యొక్క ఎన్జిఓ తరఫున మన హైదరాబాద్ తెలంగాణకు త్రీ ట్వంటీ అనే కోడ్ వచ్చింది అందులో మా డిస్టిక్ వచ్చి త్రీ ట్వంటీ డి ఇందులో రైన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ ఈ యొక్క రంజాన్ పండుగ సందర్భంగా మా ముస్లిం సోదరులకు సోదరి పండుగకు అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలుపుతూ వారు కూడా మాతో పాటి

कपड़े बांधने के प्रोग्राम दिए उन लोगों को मैं आपके तरफ से शुभकामना बहुत करूँगी अब एक शायरी बुलाता एक धोती पहनता है एक शेरवानी पहनता है मगर दोनों का तागा एक ही है एक मस्जिद को जाता है एक मंदिर को जाता है एक चर्च को जाता है आज इंटिया नगर में दो हज़ार आदमियों के साथ इफ्तार पार्टी रखी गई है तेलंगाना हुकूमत की जानब से और इस पार्टी के हम शुक्रगुज़ार हैं जो हर वक्त रमज़ान में मुश्बा मजिद में सब तेलंगाना सरकार की तरफ से दो हज़ार आदमी की इफ्तार पार्टी दी जाती है यहाँ पर पूरा स्लम एरिया है बहुत बड़ी बस्ती है इस्लम एरिया सब्यता इंद्र अम्मा की जानब से हर मस्जिद को एक लाख रुपये दिया जाता है और हम बहुत बड़े शुक्रगुजार हैं सब्यता इंद्र अम्मा के ये जो पार्टी जो रखी गई है गैसों पूरे हुकूमतों में कहीं कहीं भी नहीं देखने को मिलती थी जो आज तेलंगाना सरकार आने के बाद हर मस्जिद में एक ईद का माहौल दिखाने को देता है और जो गरीब लोगों को है वो जो गिफ्ट देते हैं के सी आर साहब मुस्तफा मस्जिद लो ई इफ्तार बिंदु कार कार्यक्रमों महाेश्वरम कॉन्स्टिटेंसी आर्कबर डिवीजन लोन इनडिया मस्जिद लो భారీ ఎత్తున పదిహేను వందల మందికి ఉఫ్తార్ందు వేయడం జరిగినది ఇది మా గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట చంద్రశేఖరరావు గారు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక విందు ప్రతి ఏటా బట్టలు ప్రతి ఒక్క మసీదుకు లక్ష రూపాయలు చొప్పున విందు కార్యక్రమానికి ఆయన పేద ప్రజలకు గుర్తించిస్తారు అలాగనే ఇలాంటి కార్యక్రమాలు ఎల్లో చేసినారు ముస్లిం మైనార్టీలకు షాతి ముబారక్ కళ్యాణ లక్ష్మి వితంతు పెన్షన్లు ఇలాంటివి అలాగని గురుకుల గురుకుల పాఠశాలలు మైనార్టీ ముస్లిం స్కూల్ పిల్లలకు పేద పిల్లలకు ఇలాంటి కార్యక్రమం చెప్పుకొని ఉంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి అలాంటి ముఖ్యమంత్రి మన తరుణంలో మన